హాయ్ అండి, welcome to my channel Ratna Nani YouTube channel అండి. కొత్తవారు మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇక రోజు పొద్దున్నే అయితే ఈ పిచ్చుకలో మరి ఏంటో తెలియదు కానీ నాకు, అంటే మనం వాటిని చూస్తే కానీ తెలిసిద్ది అవి ఏ పిచ్చుకలా లేకపోతే ఏంటనేది.
అండి.
అవి అయితే అక్కడ ఒక అద్దం ఉంది కదా, ఆ అద్దాన్ని పొడుస్తూ ఉంటాయండి టపా టపా అని. ఇక మా ఇంట్లో పెట్స్ ఉన్నాయి కదా, అవి పొద్దాకలు చూస్తూ ఉంటాయి, ఎగురుతూ ఉంటాయి అన్నమాట వాటి మీద. కానీ అవి భయపడి పాపం వెళ్ళిపోతాయి. మా ఇంట్లోని నేను చేసే వంటల్లోని మా వారికి ఇష్టమయ్యే కర్రీ అనమాట ఇది. ఇదైతే బాగా తింటారు. ఈ కర్రీ పేరు అయితే పచ్చిశనగపప్పు, ఉల్లిపాయలు, టమాటా అనమాట. ఇక దీని ప్రాసెస్ చూపించుకుంటూ మీకైతే కొన్ని విషయాలు చెప్తానండి. చాలా మంది యూట్యూబ్లోకి రావాలంటే భయపడతారండి. ఎందుకంటే కొంతమంది ఫేస్ చూపించుకుంటూ వీడియోలు చేస్తారు, కొంతమంది చూపించకుండా చేస్తుంటారు. అలా ఎవరిష్టం వాళ్ళది కదా.
అంటే
కనిపిస్తూ వీడియోలు చేయాలని ఉంటుందండి, కానీ ఇంట్లో వాళ్ళు కొంచెం ఒప్పుకోవాలి కదా. ఇంకా అలా ఒప్పుకోనప్పుడు మీరు యూట్యూబ్లోకి ఎందుకు వచ్చారండి అని మీరు అనుకోవచ్చు. యూట్యూబ్ అనే ప్లాట్ఫామ్ మీదకి చాలామంది చాలా రకాలుగా వస్తారండి.
యూట్యూబ్
కొంతమంది అయితే ఫ్యాషన్తో వస్తారు, కొంతమంది అయితే కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో వస్తుంటారు.
అలా నేను చాలా
చాలామంది వీడియోలు చూశానండి నేను. అంటే ఈ యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు బాగా ఈ యూట్యూబే ఎక్కువ చూసేదాన్ని. యూట్యూబు, ఫేస్బుక్ ఇవి చూసేదాన్ని అనమాట. దాంట్లో చాలామంది పాపం రకరకాల సమస్యలు చెప్తా ఉండేవాళ్ళు. అప్పుడైతే నాకు ఏ సమస్య లేదండి, చాలా హ్యాపీ అనమాట మా ఫ్యామిలీ అయితే. అయ్యో పాపం వీళ్ళకి ఇన్ని సమస్యలు ఉన్నాయా, పాపం ఏదో ఒకటిలే అని చెప్పేసి నేనైతే లైక్ చేస్తూ ఉండేదాన్ని. ఎక్కువగా వీడియో కూడా అయిపోయేదాకా చూసేదాన్ని అనమాట. ఎందుకంటే వీడియో అయిపోయేదాకా చూస్తే వాళ్ళకు కూడా కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పేసి ఇంకా అలా చూసేదాన్ని.
ఇంకా
ఇంకా మాకు కూడా కొంచెం ఫైనాన్షియల్గా పిల్లలు పెద్దోళ్ళు అవుతుంటే కొంచెం ఇబ్బంది అవుతుందన్నమాట. ఫీజులని అవి ఇవి ఇంకా చాలా ఉంటాయి కదా, మీకు తెలియదంటే ఏమీ ఉండదు. కుటుంబం అంటే ఇంకా అన్నీ ఉంటాయి కదా, ఇక వాటి వల్ల ఇబ్బంది వస్తుందని చెప్పేసి ఇంక నేను కూడా స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేశానండి.
నేనైతే ఎప్పుడో
స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా మధ్యలో నాకు ఫోన్ కొంచెం ప్రాబ్లం వచ్చేసి ఇక మధ్యలో వీడియోలు అయితే ఆపేసాను అనమాట. తర్వాత నుంచి కంటిన్యూషన్గా ఇంకా వీడియోలు పెడతానే ఉన్నానండి. కొంచెం మీరందరూ ఒకసారి చూసి కాస్త ఛానల్ కొంచెం పుష్ చేస్తే కొంచెం ఛానల్ ముందుకెళ్ళి కూడా ఎంతో కొంత సహాయం చేసిన వాళ్ళు అవుతారండి.
కాస్త నాకు
ఇంకా ఈ యూట్యూబ్ వల్ల చాలామంది అసలు చాలా సక్సెస్ అవుతున్నారనమాట. ఎందుకంటే ఇక భర్తకు కూడా చేదోడు వాదోడుగా కొంచెం హెల్ప్గా ఉంటున్నారనమాట ఇంట్లో హౌస్ వైఫ్ అయితే. ఇంకా నేను కూడా ఖాళీగా ఉండి మనం యూట్యూబ్ చూసే బదులు మనం కూడా యూట్యూబ్ స్టార్ట్ చేయొచ్చు కదా అని చెప్పేసి ఇంకా నాకు చేతనైంది అంటే ఇంట్లో మనం ఏం చేసుకుంటామో ఆ వీడియోలే ఇంకా పోస్ట్ చేయొచ్చు కదా అని ఆలోచన వచ్చి నేనైతే స్టార్ట్ చేశానండి.
నేను లెగిసిన దగ్గర
నుంచి వీడియో షూట్ చేద్దామని అనుకుంటానండి, కానీ కుదరదనమాట. ఎందుకంటే మా ఇంట్లో పెట్స్ ఉన్నాయి కదా, ఒక స్టాండ్ పెట్టి ఇంకా నేను వీడియో ఆన్ చేసి నా పనులు చేసుకుంటుంటే ఇవి ఎక్కడ పడేస్తాయని కొంచెం భయం అండి. అందుకనే మా పిల్లలు ఇంకా వాళ్ళ నిద్ర లేచిన తర్వాత నుంచి వీడియోలు వాళ్ళు తీస్తూ ఉంటే ఇంకా నేను చేస్తూ ఉంటానన్నమాట.
నేను
వంట చేసేవి, ఇంకా గిన్నెలు కడిగేవి, తర్వాత గ్యాస్ స్టవ్ ఇదంతా క్లీన్ చేసుకునేవి, ఇవన్నీ అయితే నాకు సెల్ఫీ స్టిక్ ఒకటి ఉందండి, అది మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట.
ఇక దాని ద్వారాగా పెట్టుకొని అక్కడైతే ఇంకా కుక్కలు అంత దాకా ఎక్కవు కదా అని చెప్పేసి ఇక మన వంట చేసే గట్టు ఉంటది కదా, ఆ గట్టు మీద పెట్టుకొని ఇక వీడియోలు తీస్తానండి.
ఇక కనిపించకుండా ఎందుకు చేస్తున్నానంటే మా వారు ఒక రూల్ పెట్టారనమాట. నువ్వు యూట్యూబ్‌లో సక్సెస్ అయ్యి ఫస్ట్ పేమెంట్ తీసుకుంటేనే నువ్వు వీడియోలో కనిపించాలి, లేకపోతే వద్దు అని చెప్పారు.
చెప్పారు.
ఇంకా మా వారు అలా అన్నారని చెప్పేసి నేనైతే ఇక గట్టిగా పట్టుదలతోటి ఇక వీడియోస్ చేయాలి, వీడియోస్ పెట్టాలి, రోజు డైలీగా వీడియోస్ పెట్టాలి, లాంగ్ వీడియోలు పెట్టాలని చాలా ఆశ అయితే ఉందండి. కాకపోతే లాంగ్ వీడియోలు ఎక్కువ చూడట్లేదండి మీరు, ఎందుకంటే ఎక్కువ కనెక్ట్ అవ్వట్లేదేమో అనిపిస్తుంది నాకైతే.
అంటే
నేను వీడియోలలో ఏమైనా తేడానా, లేకపోతే మీకు నచ్చేటట్టు ఏమన్నా చేయట్లేదా ఏమో నాకు అర్థం కావట్లే. కానీ షార్ట్స్ అయితే బాగా చూస్తున్నారండి, అవైతే బాగానే వెళ్తున్నాయి. కానీ ఇంకా ఈ ఫుల్ వీడియోలు అయితే కొంచెం స్లోగా వెళ్తున్నాయి అన్నమాట.
ఇక నేను
నేను మీ నుంచి ఆశించేదైతే ఏమీ లేదండి. మీరైతే వేరే వీడియోలు అంటే మీకు నచ్చిన వీడియోలు ఏమన్నా చూస్తుంటే ఒకవేళ నా వీడియో వస్తే మాత్రం మీరైతే ఒక లైక్ ఇచ్చి వీడియో మొత్తం పూర్తిగా చూడండి. ఇంకా చాలా విషయాలు చెప్పాలనే ఉంది, కానీ ఇంకా మనకి ఛానల్ ఏ ముందుకెళ్ళంది, కమెంట్స్ కూడా రాంది, ఇంకా మనం ఏం చెప్పొచ్చు, ఏం చెప్పినా సరే ఇంకా ఉపయోగం ఉండదు కదా. ఇంకెప్పుడుకో చూస్తారు మీరు, అంటే ఏదో ఒక వీడియో వైరల్ అయితే కానీ నా వీడియోలు చూస్తారనమాట. ఇంకా అప్పుడే ఎందుకులే చెప్పడం అని చెప్పేసి కొన్ని విషయాలు కూడా చెప్పాల్సినవి ఉండేయండి. ఇక అవన్నీ ఇక కొంచెం ముందు ముందు చెప్పాలని అయితే ఆలోచన ఉంది.
ఇంక ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా ఎగ్స్ ఉంటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఎగ్స్ లేవు కదా అని చెప్పేసి ఇంకా ఉన్న వాటితోటి ఇలాగైతే చేశానండి. ఇంకా ఈ కర్రీ చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా చూసి ట్రై చేయండి.
ఇంక ఈ పచ్చిశనగపప్పు అయితే ముందుగానే నానబెట్టుకోవాలండి, లేకపోతే అది తొందరగా నానదనమాట. ఇంకా ముందు మనం కూర ఒక అర్ధగంటకు స్టార్ట్ చేస్తాం అనగా ముందుగానే నానబెట్టుకుంటే ఇక శుభ్రంగా నానిద్ది. ఇక తర్వాత మనం కూరలో వేసినా కూడా గట్టిగా అవదనమాట.
మరీ మెత్తగా
మెత్తగా ఉండకూడదు, మరీ పలుగ్గా ఉండకూడదండి పచ్చిశనగపప్పు అయితే. ఎందుకంటే మనం తినేటప్పుడు పంటికి తగిలేటప్పుడు చాలా స్మూత్గా పంటిలోకి దిగుతుంటే చాలా బాగుంటుంది అనమాట, తినటానికి కూడా రుచిగా ఉంటుంది. ఇంకా ఈ ఉల్లిపాయలు కూడా తగులుతూ ఉంటే బాగుంటుంది.
ఇంకా దీంట్లోకి
ధనియాల పొడి కూడా వేసానండి. ఈ ధనియాల పొడి వీడియో అయితే నేను ఒక షార్ట్ వీడియో ఉందన్నమాట, ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇక మా వారైతే అప్పుడప్పుడు అంటూ ఉంటారు, ఇక నీ వల్ల కాదులే, ఏది నీ వల్ల కాదు అది ఇది అని అంటుంటారు అనమాట.
ఆ వీడియో కూడా
అందుకని నేను పట్టుదలగా ఇక ఎట్టగాని యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి, ఆయనకి మనీ చూపించాలని ఆశ ఉందండి.
ఇంకా నాకైతే ఆశ
ఎందుకంటే మా వారు పదే పదే అంతే అంటుంటారనమాట. నేనేంటంటే ఒక్కొక్కసారి ఎంతమంది సబ్స్క్రైబర్లు అయ్యారు, ఎన్ని వ్యూస్ వచ్చినాయి అని ఇవి చూసుకుంటూ ఉంటాను కదా, పద్దాకులు చూస్తూ ఉంటారనమాట. చూసి ఇంకా అది ముందుకెళ్ళదో పోడలేదు ఎందుకు నీకు అని అంటుంటారనమాట.
ఇంకా ఇక అన్నం
కూర అది రెండు పనులు అయిపోయిన తర్వాత ఇంకా అక్కడ ఉన్న గిన్నెలు మొత్తం శుభ్రంగా కడిగేసుకుంటానండి. ఎందుకంటే అలా కడగకపోతే బొద్దింకలు బాగా ఎక్కువ అవుతున్నాయి అనమాట. ఇంకా మనం కిచెన్ కూడా శుభ్రంగా క్లీన్గా ఉంచుకుంటే ఇక ఆ బొద్దింకలని రావేమోనని నేనైతే అలా శుభ్రంగా క్లీన్ చేసినా సరే బొద్దింకలు అయితే ఫుల్గా వస్తున్నాయండి నైట్ అయితే మాత్రం.
బొద్దింకలకి నేను యూట్యూబ్‌లోని లిక్విడ్స్ అవి తయారు చేసి అవి స్ప్రే చేయాలని చెప్పినప్పుడు నేనైతే అలాగే స్ప్రే చేసినా కూడా ఏమి ఉపయోగం లేదండి. ఇంకా మొన్న ఈ మధ్య కూడా ఒకటి తయారు చేశాను, అది కూడా చేస్తున్నాను.
కొంచెం అయితే రావట్లేదేమో అనిపిస్తుంది కానీ ఇంకా నైట్ మనం కిచెన్లోకి వెళ్ళం కదా, అప్పుడు చూస్తే కానీ తెలియదు అనమాట అవి వస్తున్నాయా లేదా అనేది.
ఈ లిక్విడ్లు ఇవన్నీ తయారు చేసి అయితే విసిగిపోయానండి. మీకు ఏదన్నా తెలిస్తే నాకైతే కమెంట్లో పెట్టండి, నేను చూసి ఏదన్నా ఉంటే నేను ఆర్డర్ పెట్టుకోవడం, లేకపోతే ఏదన్నా లిక్విడ్ అయితే నేను ట్రై చేయని లిక్విడ్ అయితే ట్రై చేస్తాను ఒకసారి.
ఇక ఈ గిన్నెలు రుద్ది రుద్ది అయితే నాకు చేతులు మంటలే వస్తాయండి. ఎందుకంటే ఎప్పుడు ఎప్పుడే కడిగేస్తాను, ఇక చేతులు కూడా తడి తడి అవుతూ ఉంటాయి కదా పద్దాకలు. ఇప్పుడు వంట చేయగానే వంట పని అయిపోగానే వెంటనే గిన్నెలు కడిగేసుకుంటున్నాను. ఇక ఆ తడి ఈ తడి, కూరగాయలు కట్ చేసిన తడి చేతులకు ఉంటుంది కదా, మళ్ళీ ఈ తడి, అసలు చేతులు అయితే ఎంత మంటలు వస్తాయనండి అసలు. అయినా సరే ఇక తప్పదు కదా.
ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళు అంటే ఇలాంటివన్నీ తప్పవండి. ఇంకా మనమే ఇలా అనుకుంటే ఎంతో కొంత దేవుడు మనల్ని ఇలా మంచిగా చూస్తున్నాడు కాబట్టి ఇలా ఉంటున్నాము. ఇంకా చాలామంది ఇంకా మనకంటే చాలా తక్కువగా ఉండి ఉన్నోళ్ళు వాళ్ళు ఎంత బాధపడతారో అనిపించిద్ది అనమాట నాకు అప్పుడప్పుడైతే.
ఇక మనం బాధపడినా చేసేది ఏం లేదండి. ఏ చెట్టుకు తోలేగాలి ఆ చెట్టుకే తోలిద్ది అంటారు కదా మన పెద్దవాళ్ళు.
ఇక గిన్నెల పని అంత అయిపోగానే
ఇక స్టవ్ కూడా క్లీన్ చేసుకుంటానండి. ఒక్కసారి స్టవ్ కూడా క్లీన్ చేసుకుంటే ఇంకా మనకి ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా అందుకనే ఇక నేనైతే స్టవ్ రెండు పూటలు క్లీన్ చేసుకుంటాను అనమాట. ఉదయం మళ్ళీ నైటు పిల్లలు తిన్న గిన్నెలు అవన్నీ శుభ్రం క్లీన్ చేసి ఇంకా అప్పుడు కూడా మళ్ళీ శుభ్రంగా తుడిచేస్తాను.
ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటానండి.
ఇంకా రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ స్టార్ట్ అయ్యిద్ది అనమాట. ఇంకా మా వారు నాలుగు అయిందంటే ఇంకా టీ పెట్టు అంటారు, ఇంకా ఏమైనా స్నాక్స్ చేయమంటారు. ఇక ఆ పని ఉంటుంది అనమాట తర్వాతకైతే.
ఇంకొకటి మాకు ఒక ఇన్సిడెంట్ జరిగిందనమాట. అది ఎప్పుడు కొన్ని సంవత్సరాల క్రితం అండి.
అదేంటంటే
మనం ఒకళ్ళని మోసం చేయాలని అనుకున్నప్పుడు ఆ మోసం ఎప్పటికైనా బయటపడిద్ది. అది సంవత్సరాలు గడిచినా సరే బయటపడిద్ది అనమాట. ఆ విషయం మోసం చేసిన వాళ్ళకి తెలీదు.
ఇంక ఇలాగే
మా వారు ఒకసారి ఏంటంటే ఇంట్లోకి ఏసీ, టీవీ ఇవన్నీ కొనటానికని ఇంకా వాళ్ళ ఫ్రెండ్ని తీసుకొని వెళ్ళారనమాట. అవన్నీ అక్కడ కొనేశారు. తర్వాత ఇంకా మనకు దగ్గరలో ఉన్నాయి ఇంకా ఇన్వర్టర్ కానీ ఇంకా పరుపు అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ కొందామని చెప్పేసి మాకు దగ్గరలో ఉన్న ఒక టౌన్కి వెళ్ళారు. ఇంకా మా వారు ఏం చేశారంటే, సరే నువ్వు ఇది ఈ ఈ వస్తువు ఒకటి తీసుకో అనని అతనికి ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఇచ్చేసి ఇంకా మా వారైతే వేరే పరుపు అవి కొనటానికి అక్కడికి వెళ్ళారనమాట.
అనమాట. వాళ్ళు
బిల్లు మీద పదిహేను వేలు అని రాశారండి. ఇంకా పదిహేను వేలు అయితే మా వారు పాతిక వేలు ఇచ్చారనమాట. పదివేలు ఎన్నొక్కేసాడు, జేబులో పెట్టేసుకున్నాడు. కానీ ఆ బిల్లుని ఏం చేశాడంటే పదిహేను వేలని ఇరవై ఐదు వేలు లాగా దిద్దేశాడు అనమాట.
నాడు
అది మా వారైతే చూసుకో, ఇక అసలు మేము ఎప్పటికీ చూసుకోలేదనమాట.
లేదు.
కొన్ని సంవత్సరాల తర్వాతకి ఇంకా అది రిపేర్ వచ్చిందనమాట. ఆ రిపేర్ వచ్చిన దాన్ని ఇక మా వారు ఎక్కడైతే తీసుకున్నామో అక్కడికి తీసుకొని వెళ్ళారనమాట. ఇంక ఇతనికి చెప్ప మిగతాది నేనైతే నెక్స్ట్ వీడియోలో చెప్తానండి.
ఇంకా లేదు.
ఇప్పుడైతే పిల్లల కోసం రవ్వ లడ్డూలు తయారు చేస్తున్నాను.
ఇది
ఉప్మా రవ్వ అండి. ఉప్మా రవ్వ శుభ్రంగా ఇంకా పురుగులు అలాంటివి ఏమన్నా ఉంటాయి కదా, శుభ్రంగా జల్లించేసుకొని ఒక రెండు గిన్నెలు తీసుకున్నాను అనమాట. ఇంకా రెండు గిన్నెలు తీసుకొని కాచి చల్లార్చిన పాలు చిన్నగా మనం చపాతీ ముద్దలాగా కొంచెం కొంచెం పోసుకొని ఎలా కలుపుకుంటాం అలాగా కొద్ది కొద్దిగా కలుపుకొని పోసుకున్నాను.
గోరువెచ్చని
వెచ్చని పాలండి ఇవి. మరి మనం
ఇంకా బాగా కాలే కాలే పాలు పోసామంటే ఇది ముద్దలాగా అయిపోద్ది.
ఈ గోరువెచ్చని
పాలని పోసి ఇక శుభ్రంగా కలుపుకొని మనం ఒక టెన్ మినిట్స్ అలా పక్కన పెట్టుకుంటే కొంతసేపు ఈ పాలు ఈ రవ్వ ఇది నాని శుభ్రంగా బాగుంటుంది అనమాట.
ఇంక ఇది
నానే లోపల నేనైతే ఇంకా షుగర్ పౌడరు ఒక కప్పు తీసుకున్నానండి. రెండు కప్పుల సూజీ రవ్వకి ఒక కప్పు షుగర్ పౌడర్ అనమాట. షుగర్ పౌడర్లో ఒక నాలుగు ఇలాచీలు కలిపి ఇక పౌడర్ చేసుకున్నాను. ఇక అది కూడా పక్కన పెట్టుకున్నాను. చూడండి ఇదైతే మెత్తగా స్మూత్గా ఉందన్నమాట పిండి అయితే. ఇంక ఇలా నానిన దాన్ని మనం ఒక కళాయిలో కొంచెం ఆయిల్ పోసుకొని, ఎందుకంటే కొద్దిగా పట్టిద్ది, మరి ఎక్కువ కూడా పట్టదు.
సూజీ రవ్వ
ఇది బోండాలాగా పీల్చుకోదు అనమాట. ఎందుకంటే పాలు కలిపాం కదా, ఇంకా ఎక్కువ పీల్చుకోదు.
షుగర్
పౌడర్ కూడా పట్టుకున్నాను ఒక కప్పు అనమాట. ఇక పక్కన కనిపిస్తుంది కదా ఆ కప్పుతోటి ఒక కప్పు అయితే ఇంక మనకి సరిపోద్ది. రెండు కప్పులేమో సూజీ రవ్వకి ఒక కప్పు షుగర్ పౌడర్ సరిపోద్ది. ఇంకా డీప్ ఫ్రై కోసం ఆయిల్ పోసుకుంటున్నాను.
ఇంకా
మనం వీటిని చిన్న చిన్న బోండాల్లాగా వేసుకొని మరీ ఎర్రగా కాల్చకుండా కొద్దిగంతా కలర్ చేంజ్ అయిందంటే తీసి పక్కన పెట్టుకోవటమేనండి. ఇలా మొత్తాన్ని మూడు ఆయిల్లోని ఇక నేను తీసి పక్కన పెట్టుకున్నాను. ఇంక ఇలా బోండాల్లాగా చేసుకున్న వాటిని కొద్దిసేపు ఆరనిచ్చి ఇక మధ్యలోకి తుంపేసి, అంటే షాక్తో కూడా కట్ చేసుకోవచ్చు. ఇంక నేను చేతులతోనే తుంపేసాను అట్లా కాలుతున్నా సరే.
ఇంకా అలా
అలా కట్ చేసుకున్న వాటిని మనం మిక్సీ వేసుకొని ఒక వెడల్పాటి గిన్నెలో కానీ లేకపోతే చిన్న బేషన్ ఉంటుంది కదా, ఆ బేషన్లో వేసేసుకొని ఇంకా అప్పుడైతే మనకు లడ్డూలు చుట్టుకోవడానికి తేలిగ్గా ఉంటుందండి వెడల్పాటిదైతే.
ఇంకా అలా
మూడు సార్లుగా నేనైతే మిక్సీ వేసుకున్నాను అనమాట. ఇవన్నీ మిక్సీ వేసుకుంటే భలే కలర్ఫుల్గా ఉందండి.
ఇంకా మొత్తాన్ని
ఒక వెడల్పాటి బేషన్లో పోసేసుకొని తర్వాత రెండు మూడు టేబుల్ స్పూన్లు మనం నెయ్యి వేసుకోవాలండి. ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు.
ఇంకా మనం
నేతిలో ముందుగానే డ్రై ఫ్రూట్స్ కూడా వేయించుకొని ఈ పొడిలో వేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. కానీ నా దగ్గర డ్రై ఫ్రూట్స్ లేవు అనమాట. అందుకనే నేను మామూలుగా సింపుల్గా ఇలా చేసుకున్నాను.
ఇంకా తర్వాత
తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న షుగర్ పౌడర్ ఉంది కదా, అది కూడా కలుపుకుంటే అసలు లడ్డు చుట్టుకోవడానికి ఎంత బాగా వస్తుందోనండి. నేను వస్తో రాదో అనుకున్నాను, అసలు ఎంత బాగా వచ్చిందో. ఇంక ఇప్పుడే గిన్నెలు కడిగి పక్కన పెట్టాను కదా ఇంతకు ముందే. ఇంకా మళ్ళీ ఇప్పుడు చూడండి, ఇంక ఈ లడ్డూలు చుట్టేపాటికి ఇంకా చాలా గిన్నెలు పడ్డాయి అనమాట. ఇంక ఈ లోపల మా మామయ్య కూతురు వచ్చింది. ఇక ఆమెతో ముచ్చట్లు పెట్టుకొని ఎప్పటికో ఇక పని అయిపోయింది అనమాట.
ఇంకా మా అమ్మాయి
అయితే మామిడికాయ పచ్చడి, మామిడికాయలు, ఇంకా పిల్లలకి తినే స్వీట్స్, ఇంకా ఇంకా చాలా తెచ్చిందండి, చాక్లెట్స్ ఇవన్నీ తీసుకొని వచ్చిందనమాట.
ఇంకా అవన్నీ
అవన్నీ నేను ఒక షార్ట్ వీడియోలో పెడతాను, మీకు ఒకసారి చూడండి. వీడియో మొత్తం శుభ్రంగా చూసిన తర్వాత మీకు నచ్చితేనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇలా మొత్తాన్ని కలుపుకున్న తర్వాత లడ్డూలు చుట్టుకోవడమేనండి. ఇక చాలా సింపుల్ అనమాట. ఇంకా ఎంతో కష్టం అది ఇది అనుకుంటాం కానీ పని పట్టుదలగా చేసామంటే అది చాలా సక్సెస్ఫుల్గా చేసుకోవాలి.
మనం ఒక
కాకపోతే నేను ఇంతకుముందు కేక్ వీడియో ఒకటి పెట్టాను కదా, దాంట్లో కొంచెం మిస్టేక్ చేశాను నేనే తెలిసి. ఇంకా అలాంటివి ఇక చేయకూడదని చెప్పేసి ఆ వీడియో కూడా పెట్టాను. సో ప్లీజ్ మీరు ఆ వీడియో కూడా చూసి ఆ వీడియోని కూడా చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకున్న వాళ్ళైతే లైక్ ఇవ్వండి, వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి.
ఎందుకంటే కొత్త
ఛానల్స్ కదా, కొంచెం మమ్మల్ని కూడా కొంచెం పుష్ చేస్తే ఏంటంటే ఇంకా మిగతా వీడియోలు చేయడానికి కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట.
ఉన్నోళ్ళు పోయి ఉన్నోళ్ళకే పెట్టడం ఎందుకండి, ఇట్లా లేని వాళ్ళకి కూడా కాస్త మీరు ఒక పుష్ చేస్తే కొంచెం ఛానల్ ముందుకెళ్ళిద్ది, ఇంకా వీడియోస్ కూడా చేయాలని ఇంట్రెస్ట్ కలిగిద్ది అనమాట.
ఇంకా అలాగే ఇంట్లో ఉండే
ఇంకా భర్త కూడా కొంచెం సపోర్ట్ చేయడానికి కూడా బాగుంటుంది అనమాట. ఇంకా ఛానల్ నుంచి మనకు కొంచెం సపోర్ట్ వస్తే ఇంకా అది అంతేనండి. ఇంకా అంత మించి నేను కోరుకునేది ఏమి ఉండదు అనమాట.
అంటే కొంతమంది
కొంతమంది ఈ లడ్డూలు చేసేవాళ్ళు చాలా చాకచక్యంగా చేతులు రెండు చేతులతో ఇలా అలా ఒత్తుతారు. ఇక ఫస్ట్ టైం కాబట్టి నాకు చేత కాలేదు. నాకు చేతనైన రీతిలో నేనైతే అలా రౌండ్గా జుట్టేసుకున్నాను.
ఇంక
లడ్డూల పని అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ గిన్నెలండి. ఇక మళ్ళీ చేతులు నొప్పులు అనమాట. ఇక అలా ఉంటుంది ఆడవాళ్ళ పని.
అందుకే
ఒక దాంట్లో కూడా నేను తమ్నేలు ఆడవాళ్ళు నిరంతర శ్రామికులు అని పెట్టానండి. ఇంకా ఏవో నాకు నచ్చినట్టుగా నేను పెట్టుకున్నానండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి.
ఇంకా అలాగే వీడియో
మొత్తం చూసి ఇంక ఈ రవ్వ లడ్డూలు ఎలా ఉన్నాయి, ఇంకా నేను చేసిన కర్రీ ఎలా ఉంది, ఇంకా వాయిస్ ఓవర్ ఎలా ఉంది, సరిగా మాట్లాడానా లేదా అనేది కొంచెం టిప్స్ ఇవ్వండి మీరు. మీ నుంచి కొంచెం నేర్చుకుంటాను నేను కూడా.
ఇక లడ్డూలు అయితే చూస్తుంటే.
చూస్తుంటే నోరు ఊరిపోతుందండి, అంత బాగున్నాయి అనమాట. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి ఒకసారి. ఇలాగే చేసుకొని మీ ఇంట్లో కూడా శుభ్రంగా హాయిగా తినండి. ఇంకా మీరందరూ ఈ వీడియో మొత్తం ఫుల్గా చూస్తారనుకుంటున్నాను. ఇంక అంతేనండి.